శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము వరాహిదేవి యొక్క నవరాత్రుల గురించి తెలుసుకుందాం. మనకు ఆషాఢం దగ్గరకు వచ్చేసింది కదండి. ఆషాఢ మాసం అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది మనకు బోనాలు, అలాగే మనకు వరాహిదేవి నవరాత్రులు అండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనకు వరాహిదేవి నవరాత్రులు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, అలాగే ఎప్పుడు ఎండ్ అవుతాయి, అమ్మవారిని పూజించి ఈ తొమ్మిది రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో మనకు అమ్మవారు దర్శనమిస్తుంది కదండి. ఏ రోజు ఏ అలంకరణతో మనము పూజ చేయాలి, అలాగే మన Narsampet లో ఉన్నటువంటి Raja Shyamala Devi ఆలయంలో వరాహిదేవి నవరాత్రులు అనేది నిర్వహిస్తున్నారండి. ఏ రోజు ఏ అలంకరణతో మనకు Raja Shyamala Devi అమ్మవారు మనకు దర్శనమిస్తుందో తెలుసుకుందాం. మొదటి రోజు మనకు ఇరవై ఆరో తారీఖు అండి. ఆ రోజు అమ్మవారు ఆది వరాహి మాతగా మనము పూజ అనేది జరుపుకుంటున్నాము. అలాగే ఆ రోజు అమ్మవారికి పుష్పార్చన అనేది ఉంటుంది. మనకు ఇరవై ఏడో తారీఖు అండి. ఆ రోజు రెండవ రోజు. ఆ రోజు అమ్మవారి అవతారం వచ్చేసి మహావరాహిదేవిగా మనకు అమ్మవారు దర్శనమైతే ఇస్తుంది. ఆ రోజు అమ్మవారికి గాజులతో అలంకరణ అనేది నిర్వహిస్తారు. అలాగే ఇరవై ఎనిమిదో తారీఖు ఆ రోజు మూడవ రోజు. ఆ రోజు అమ్మవారి అలంకరణ స్వప్న వరాహి మాతగా మనకు అమ్మవారు దర్శనమిస్తుందండి. ఆ రోజు మనకు పళ్ళతో అభిషేకం అనేది నిర్వహిస్తారు. ఇరవై తొమ్మిదో తారీఖు నాలుగవ రోజు. ఆ రోజు స్వస్తి వరాహి మాతగా మనకు అమ్మవారు దర్శనమైతే ఇస్తుందండి. ఆ రోజు అన్నముతో అమ్మవారికి అర్చన అనేది నిర్వహిస్తారు. ముప్పయో తారీఖు అమ్మవారి అలంకరణ విజయ వరాహి మాతగా మనకు అమ్మవారు దర్శనమైతే ఇస్తుందండి. ఆ రోజు చిట్టి గాజులతో అమ్మవారికి అర్చన అనేది నిర్వహిస్తారు. జూలై ఒకటో తారీఖు ఆ రోజు ఆరో రోజు అవుతుందండి. ఆ రోజు అమ్మవారి అలంకరణ వచ్చేసి విక్రమ వరాహి మాతగా మనకు అమ్మవారు పూజలు అనేది అందుకుంటుందండి. ఆ రోజు అమ్మవారికి పసుపుతో అర్చన అనేది నిర్వహిస్తారు. అలాగే జూలై రెండో తారీఖు ఆ రోజు అమ్మవారి అలంకరణ కార్యసిద్ధి వరాహి మాతగా అమ్మవారు దర్శనమైతే ఇస్తుందండి. ఆ రోజు కుంకుమతో అమ్మవారికి అర్చన అనేది నిర్వహిస్తారు. ఇక ఎనిమిదవ రోజు అండి. ఆ రోజు అమ్మవారి అలంకరణ వచ్చేసి లలిత వరాహి మాతగా అమ్మవారు మనకు దర్శనమైతే ఇస్తుంది. ఆ రోజు కుబేర కుంకుమతో అర్చన అనేది నిర్వహిస్తారు. లాస్ట్ రోజు తొమ్మిదవ రోజు. ఆ రోజు అమ్మవారి అలంకరణ దండిని వరాహి మాతగా మనకు అమ్మవారు పూజలు అనేది నిర్వహిస్తామండి. ఆ రోజు అమ్మవారికి కూష్మాండ పూజ, కూష్మాండ హారతి కూడా నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం చేసే విధంగానే అమ్మవారికి లక్ష కుబేర కుంకుమార్చన కూడా మనకు నిర్వహిస్తున్నారండి. అది ఎప్పుడు అంటే మూడో తారీఖు ఏడో నెల టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రోజున మహిషాసురమర్దిని జయంతి రోజున అమ్మవారికి లక్ష కుబేర కుంకుమార్చన కూడా మన దేవాలయంలో నిర్వహిస్తున్నారు. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఈ కుంకుమార్చనలో కూడా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. I hope అండి ఈ వీడియో అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. శ్రీమాత.